ప్రియమైన తల్లిదండ్రులకు నమస్సులు. ఈరోజు Jami Subodhalo నేటి విద్యార్థులు, యువత వారి ప్రవర్తన ఎందుకు ఇలా మారుతుంది అనే విషయం మీద Jami Subodhalo వివరించాలనుకుంటున్నాను. మరి ఈ వీడియోను చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. మొట్టమొదటిసారిగా చూస్తే Jami Subodhanu subscribe చేస్తారని మిత్రులు, తల్లిదండ్రులు అందరినీ కోరుకుంటున్నాను. వీడియోలోకి వెళ్దాం. నేటి విద్యార్థులు మనం తీసుకుందాం ముందు. నేటి విద్యార్థులే కదా తర్వాత యువతగా మారుతున్నారు. నేటి విద్యార్థులు పాఠశాలలో కానీ ఇంటి దగ్గర కానీ మాట వినట్లేదు. ఎక్కువ మంది తల్లిదండ్రులు మాకు కంప్లైంట్ ఇచ్చేది, గురువుగారు మా పిల్లలు మాట వినట్లేదు, కొద్ది భయం చెప్పండి అంటున్నారు. ఎందుకు మాట వినరండి? మీ ఇంట్లో ఒకరు, ఇద్దరో, ముగ్గురో ఉంటారు. మరి ఆ ఇద్దరిని ముగ్గురినే మీరు ఒక సక్రమైన దారిలో పెట్టకపోతే వందల కొలిది పిల్లలు పాఠశాలలో ఉంటారు. వారందరినీ మేము ఎలా ఒక క్రమశిక్షణలో పెట్టగలుగుతున్నాం? ఇంకా చక్కగా పెట్టే అవకాశాన్ని కూడా మీరు ఇవ్వట్లేదు. ఏదైనా మేము మందలించినా ఇంకా బాగా ఇబ్బంది పెడుతున్నారని ఒక దెబ్బ వేసినా తల్లిదండ్రులైన మీరు ఎంత ఉపాధ్యాయులను అగౌరవపరుస్తున్నారో మీకు తెలుసు కదా. మరి అలాంటప్పుడు విద్యార్థులు మంచి విలువలు, నైతిక విలువలు ఎలా నేర్చుకుంటారో చెప్పండి. మరి అమ్మాయిలనే తీసుకుందాం, కనీసం చీపురు పట్టుకోరు, వారు తిన్న గిన్నె కూడా సింకులో వేయరు, గిన్నెలు కడగరు. మరి చేయట్లేదంటే కారణం ఎవరు? తల్లిదండ్రులే కదండి. మరి అమ్మాయిల విషయంలో తల్లి శ్రద్ధ తీసుకోవాలి, పనులన్నీ నేర్పాలి. వారి భవిష్యత్తులో సక్రమైన జీవన విధానానికి అవన్నీ తోడ్పడతాయి కదా. అదేవిధంగా ఇంటి దగ్గర ఆడపిల్లలకు చక్కటి విషయాలు, మగవారి పట్ల ఎలా ఉండాలి, ఉపాధ్యాయుల పట్ల ఎలా ఉండాలి, పెద్దల పట్ల ఎలా ఉండాలి అనే విషయాలను అమ్మాయిలకే కాకుండా అబ్బాయిలకు కూడా తెలియపరచాలి. అబ్బాయిలకు కూడా మనం పొలం పనులు కానీ, మన పొలం ఉంటే పొలం పనులు కానీ, ఏదైనా ఇంట్లో పనులు కానీ చెప్పే విధంగా చేయాలి. అంతెందుకండి, చాలామంది తల్లిదండ్రులు ఇచ్చే కంప్లైంట్ ఏంటంటే కనీసం సైకిల్ తొడ్డండో, బైక్ ఉంటే బైక్ కూడా తొడవడు అని చెబుతారు. ఎందుకు తొడవట్లేదండి? మీరు ఎందుకు చెప్పుకోవట్లేదు? మీ మాట ఎందుకు వినట్లేదు? ఒకసారి మీరు ఆలోచించండి. కాబట్టి పొరపాటు మీరు చేస్తున్నారు. చాలా వరకు విద్యార్థులు కానీ యువత కానీ పాడైపోతున్నారు, మాట వినట్లేదు అంటే స్నేహితులు, పరిసరాలు, లేకపోతే సమాజము కారణం కాదండి. పిల్లలు మాట వినట్లేదు అంటే తల్లిదండ్రులే కారణం. పిల్లలు చెడిపోతున్నారు అంటే తల్లిదండ్రులే కారణం. మరి వాళ్ళ హెయిర్ స్టైల్స్, అబ్బాయిల హెయిర్ స్టైల్స్ ఎప్పుడైనా చూడండి ఎలా ఉంటుంది. ఎందుకు అలా చేయిస్తున్నారు తండ్రులు? ఒకసారి మీరు ఆలోచించండి. వాడు వేసుకున్న డ్రెస్ని ఒకసారి పరిశీలన చేయండి, ఎందుకు అలా చేయిస్తున్నారు? అలాగే అమ్మాయిల యొక్క డ్రెస్సుని ఒకసారి పరిశీలన చేయండి, ఎందుకు అలా జరుగుతుంది? ఒకసారి మీరు ఆలోచించండి. కాబట్టి తల్లిదండ్రులు విద్యార్థుల యొక్క ప్రవర్తనలో అతి ముఖ్య భూమిక. ఉపాధ్యాయులకు స్వేచ్ఛను ఇవ్వట్లేదు. మీ పిల్లల్ని మీరు సక్రమంగా తీర్చిదిద్దుకోలేకపోతున్నారు. అందువల్ల నేటి విద్యార్థులు రేపటి యువతగా మారి సమాజానికి ఒక్కొక్కసారి చీడపురుగులుగా తయారవుతున్నారు. సమాజంలో ఎన్నో రకమైన విద్రోహక చర్యలు తయారయ్యే విధంగా జరుగుతుంది. కాబట్టి సమాజంలో వాళ్ళు ఉన్నతంగా ఉండాలి అన్నా, సమాజంలో ఉన్నత విలువలు వాళ్ళు చూపెట్టాలి అన్నా, ఒక మంచి సత్ప్రవర్తనతో బ్రతకాలి అన్నా ముఖ్య భూమిక తల్లిదండ్రులు. తల్లిదండ్రులు చక్కగా వ్యవహరించాలి. ఉపాధ్యాయుల పట్ల గౌరవభావం ఉండే విధంగా తీర్చిదిద్దాలి. పిల్లలు ఏ విధంగా పాఠశాలలో దండించినా మీరు చెప్పగలగాలి. ఉపాధ్యాయులు మిమ్మల్ని కొడుతున్నారో, మందలిస్తున్నారో, తిడుతున్నారో అంటే కారణం మీరే. మీరే ఏదో పొరపాటు చేశారు, అందుకు అలా మందలించారు అని చెప్పాలి. అలా చెప్పరు సరికదా మీరేం చేస్తారంటే వెంటనే ఒక గ్రూపుని వేసుకొని పాఠశాల మీద దాడి చేయడానికి ప్రయత్నం చేస్తారు. దాంతోపాటు మీడియా ఏదో ప్రమాదాలు జరిగిపోయినట్టు, ఉపాధ్యాయులు ఏదో చేస్తున్నట్లు, ఇంకా చీమంత విషయాన్ని ఏనుగంత చేస్తారు. తద్వారా పిల్లలకి ఎలా ఉంటుంది చెప్పండి? ఉపాధ్యాయుల పట్ల గౌరవం ఉంటుందా? పాఠాలు వింటారా? చెప్పిన మాట వింటారా? సంస్కారం ఉంటుందా? విలువలు నేర్చుకుంటారా? ఒకసారి ఆలోచించండి. నేర్చుకోరు సరికదా, ఇంకా సమాజాన్ని ఎలా పాడు చేయాలి, ఎవరైనా మాట చెబితే వాళ్ళ మీద ఎలా తిరగబడాలి అనే ఆలోచనలో ఉంటారు. అందువలన ఖచ్చితంగా ప్రియమైన తల్లిదండ్రులారా, ఓ ఉపాధ్యాయుడిగా మీకు చెప్పేది ఏంటంటే, మీ పిల్లలను ఉన్నతంగా తీర్చిదిద్దాలంటే మీ కృషి చాలా అవసరం.
మీరు సమాజంలో ఎలా మెలగాలనే విషయాన్ని అమ్మాయిలకైనా అబ్బాయిలకైనా నేర్పండి. ముఖ్యంగా నేటి యువత చెడు త్రోవలో నడుస్తుంది, అది మీరు కనిపెట్టాలి. ఉపాధ్యాయులకి స్వేచ్ఛ ఇవ్వాలి. ఎవరైతే ఇక్కడ ఉపాధ్యాయులు దండిస్తే సక్రమంగా చదువుకుంటారో ఆ పిల్లలు ఎప్పుడు ఏ విధమైన తప్పు చేయరండి. సమాజంలో సక్రమంగానే ఉంటారు, విలువలతో కూడుకునే ఉంటారు. పోలీస్ స్టేషన్కి వెళ్ళే అవకాశాలు ఉండవు. ఎవరైతే ఉపాధ్యాయుల చేత దెబ్బలు కాయకుండా, ఉపాధ్యాయులు చెప్పిన మాటలు వినకుండా, ఉపాధ్యాయుల చేత మందలింపబడకుండా భయభ్రాంతులకు ఉపాధ్యాయులు గురి చేస్తారో తల్లిదండ్రుల వాళ్ళను, ఆ పిల్లలు ఖచ్చితంగా భవిష్యత్తులో విద్రోహ చర్యలు చేయడమే కాకుండా, పోలీస్ స్టేషన్ చుట్టూ తిరగడమే కాకుండా కోర్టు మెట్లు ఎక్కే అవకాశం కూడా ఉంటుంది. ఇది గ్రహించండి తల్లిదండ్రులారా. కాబట్టి మీ పిల్లలను ఒక మంచి దారిలో నడిపించడానికి ఉపాధ్యాయులకు సహకరించండి. ఉపాధ్యాయులను మీరు ముందు గౌరవించండి, పిల్లల చేత గౌరవింపబడే విధంగా చేయండి. ఇది తల్లిదండ్రులు చేయవలసిన పని. ఇలా చేయకుండా మా పిల్లను మా తిట్టారు, మీరెవరండి తిట్టడానికి, మా పిల్లను ఒక దెబ్బ వేశారు, మీరెవరండి కొట్టడానికి అనే మాటలు ఎప్పుడైతే పిల్లల దగ్గర అంటారో వాళ్ళు ఉపాధ్యాయులను గౌరవించడం మానేస్తారు, ఉపాధ్యాయులను చులకనగా చూస్తారు. తద్వారా సంస్కారం పోతుంది, విలువలు పోతాయి, అన్నీ పోతాయి. వాడు ఎందుకు పనికి రాకుండా సమాజానికి చీడపురుగా తయారవడమే కాకుండా తల్లిదండ్రులకు భారమై ఉంటాడు. అదేవిధంగా మిత్రులను తప్పనిసరిగా వీడియోను సమాజంలోనికి పంపించండి, షేర్ ద్వారా అందరికీ తెలియపరచండి. తప్పకుండా లైక్ చేస్తారని ఆశిస్తున్నాను. ఎందుకంటే ఇలాంటి మంచి మంచి వీడియోలు రావడానికి లైక్స్ ఉపయోగపడతాయి. కాబట్టి మీ అందరినీ కూడా నేను మంచి సమాజాన్ని ఉండే విధంగా, మంచి పౌరులు ఏర్పడే విధంగా తల్లిదండ్రులు పిల్లల్ని ఒక సక్రమైన దారిలో పెట్టి ఉపాధ్యాయులు కూడా సహకరించి మంచి యువతను ప్రపంచానికి అందించే, భారతదేశానికి అందించే విధంగా చేస్తారని మీ అందరినీ కోరుతున్నాను. మీ అందరి ఉపాధ్యాయుడు, మిత్రుడు జామి సత్యనారాయణ.